ఈరోజు వాక్య ధ్యానం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ద్వితీయోపదేశకాండము ఏడు పద్నాలుగు. ఎలాంటి ఆశీర్వాదము? దేవుడు ఇశ్రాయేలీయులతో సమస్త ప్రజలందరికంటే మీరు ఎక్కువగా ఆశీర్వదింపబడతారని చెప్పాడు. నేటి దినమున గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా ఇశ్రాయేలీయులు వివిధ రంగాలలో ఎనలేని కృషి చేసి ఎన్నో గొప్ప ఆవిష్కరణలు చేశారు. వారు దేవుని చేత ఎంతో ఆశీర్వదించబడి అనేక మంది భౌతికంగా ఆశీర్వదించబడటానికి వారు కారకులయ్యారు. వారి సంతతి నుంచి వచ్చిన ప్రభువైన యేసును విశ్వసించిన వారందరికీ దేవుడు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ఇచ్చాడు. ఆ ఆశీర్వాదమును పొందుకుని ఇతరులకు ఆశీర్వాద కారణంగా మనం మారుతున్నామా? ప్రార్థన. దేవా, భౌతిక ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు మమ్మల్ని కారకులను చేసినందుకు మీకు స్తుతులు. ఆమెన్. నేటి సూక్తి: యేసును రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించుటయే ఆశీర్వాదము.